కాబోయే డాక్టర్లు ఉన్నారు, కాబోయే ఇంజనీర్లు ఉన్నారు, కాబోయే దేశం కోసం పోరాడే దేశ రక్షకులు ఉన్నారు, కలెక్టర్లు ఉన్నారు, ఎస్పీలు ఉన్నారు. రాజకీయాలకు వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే చేయొద్దండి. రాజకీయాలకి ఈ పక్క లేరు, ఈ పక్క ఉన్నారు. ఉన్నారా? రైట్. వద్దమ్మా, బాగా చదువుకోండి, బాగా పైకి రండి. ముందు మా సోదరు చెప్పినట్టు మీ అమ్మా నాన్నని ప్రేమించేది నేర్చుకోండి. అమ్మా నాన్నని ప్రేమించినప్పుడు దేశాన్ని ప్రేమిస్తారు, ఈ రాష్ట్రాన్ని ప్రేమిస్తారు, మన దేశం బాగుండాలి. ముందు నా సోదరుని కోరుతున్నా, ఆమె నిజంగా నా సోదరే, అంటే మామూలుగా సోదరని కాదు. I love Nellore జిల్లా అని పెట్టాం నుడా తరఫున. ఫస్ట్ బుచ్చిరెడ్డిపాళెంలో ఈ స్కూల్కి, వివేకానంద స్కూల్ పైకి రావాలి, ఈ స్కూలు చాలా అభివృద్ధి చెందాలి. యాజమాన్యాన్ని కోరుతున్నా, ఆశీర్వదిస్తున్నా. నేను నందమూరి బాలకృష్ణ తరఫున కూడా ఆయన ఆశీర్వదిస్తున్నా. తప్పకుండా ఈ స్కూలు బ్రాంచీలు నెల్లూరులో కూడా స్థాపించాలని, విద్యార్థులు బ్రహ్మాండంగా చదువుకోవాలని, పైకి రావాలని నేను కోరుకుంటూ I love Buchireddypalem చెప్పండి, I love బుచ్చి అనే బోర్డు పెట్టండి. అమ్మా నువ్వు కూడా ఏ మండలానికి ఆ మండలాన్ని పెట్టించు. అదే రకంగా కోవూరు, I love Kovur. ఎందుకంటే ఆమె ఇక్కడ శాసనసభ్యురాలు కావటం మీ అదృష్టం,
ఎస్,
నో డౌట్.
గట్టిగా ఒకసారి చెప్పట్లు,
ఎందుకంటే ఎవరు ఎమ్మెల్యేలైనా దీనికోసమే. మా సోదరి ఎమ్మెల్యే అయింది దేనికోసం? పని చేసేందుకు. నుడాలో రోజు నాకు ఫోన్ చేస్తుంది, ఏందన్నా నా టెండర్లు ఏం చేసామని. ఆ ఫోన్ అంటేనే నాకు భయం, ఏం చెప్పాలో మా చెల్లెమ్మకని. అలా కాదు, ఇప్పుడు ఈరోజు అన్నీ చేస్తున్నాం. తప్పకుండా ఆమె భర్త ఎంపీగా ఉన్నారు. ఈ రాష్ట్రంలోనే దేశంలోనే ఒక పేరుగాంచిన ఒక కొద్ది మంది ఎంపీల్లో ఆయన ఒకరు, ప్రభాకర్ రెడ్డి గారు. ఇప్పుడే చెప్తా వచ్చా ఆయనకి, ఇప్పుడే చెప్తా వచ్చా, అమ్మ నెల్లూరుకి రింగ్ రోడ్డు బుచ్చిరెడ్డిపాళెం మీద వస్తుంది, ఇదంతా కూడా కోవూరు నియోజకవర్గం ఎక్కువ వస్తుంది.
గట్టిగా ఒకసారి చెప్పట్లు.
తప్పకుండా మీకు గడ్కరీ గారు ఎంపీ గారి క్లోజు, తప్పకుండా నుడా ఆధ్వర్యంలో అది మీరు చేయించాలి, చేసి తీరగలరు మీరు అని చెప్పారు.
వావ్, సూపర్.
తప్పకుండా అన్న నేను మాట్లాడతాననింది. తప్పకుండా మనకు రింగ్ రోడ్డు వస్తుంది, వాటిల్లో I love Buchi develop అవుతుందని కూడా తెలియజేస్తూ ఇటువంటి స్కూల్లో ఎన్నో కట్టాలని ఆ యజమాని కోరుతూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వంలో జిల్లాని అభివృద్ధి పదంలో తీసుకెళ్తూ వారి నాయకత్వంలో పనిచేస్తామని తెలియజేస్తున్నాం.
అర్కా కంటి ఆసుపత్రి నెల్లూరు పరిసర ప్రాంతాలలో 1,00,000కు పైగా కంటి ఆపరేషన్లు చేసిన అనుభవం గల డాక్టర్ గోపాలకృష్ణ గారి నిర్వహణ సారథ్యంలో అర్కా ఐ హాస్పిటల్ నందు శుక్లములకు చికిత్స, కంటి అద్దముల నుండి విముక్తి పొందడానికి లాసిక్ లేజర్ చికిత్స, రెటీనా సమస్యలకు లేజర్ మరియు శస్త్రచికిత్సలు, చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యలకు చికిత్స మరియు అన్ని కంటి సమస్యలకు చికిత్సను అందించు కంటి ఆసుపత్రి అర్కా కంటి ఆసుపత్రి. Doctor O Gopalakrishna, MS FACS USA, మూడు హాళ్ల కాంప్లెక్స్ వీధి, రైల్వే ట్రాక్ రోడ్, పొగతోట, నెల్లూరు.